Hello friends, welcome back to our channel. Defence Research and Development Organisation multiple independently targetable re entry vehicle టెక్నాలజీని కలిగి ఉన్న అగ్ని 5 క్షిపణి యొక్క విజయవంతమైన ప్రారంభ విమాన పరీక్షతో ఒక ముఖ్యమైన మైలురాయిని సాధించింది. మిషన్ దివ్యాస్త్ర అని పేరు పెట్టబడిన ఈ పరీక్ష ఒడిశాలోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ద్వీపంలో జరిగింది. అనేక టెలిమెట్రీ మరియు రాడార్ స్టేషన్లు బహుళ రీ ఎంట్రీ వాహనాలను సమర్థవంతంగా ట్రాక్ చేశాయి మరియు పర్యవేక్షించాయి. మిషన్ దాని నిర్దేశిత పారామితులను విజయవంతంగా చేరుకుంది. ఎంఐఆర్వి సాంకేతికత అభివృద్ధి మరియు విస్తరణ అంతర్జాతీయ భద్రత మరియు వ్యూహాత్మక సంతులనం కోసం వాటి ముఖ్యమైన చిక్కులను అందించిన సున్నితమైన మరియు దగ్గరగా రక్షించబడిన అంశాలు. ఆర్వి టెక్ ఈ ప్రాంతంలో దేశం యొక్క నిరోధక భంగిమకు దోహదం చేస్తుంది మరియు చైనా, పాకిస్తాన్కు స్పష్టమైన సందేశాన్ని పంపుతుంది. అటువంటి సాంకేతికతను కలిగి ఉండే ఎంపిక చేసిన దేశాల సమూహంలో భారతదేశాన్ని కూడా ఉంచుతుంది. ఒకే క్షిపణి నుంచి వివిధ ప్రదేశాలలో బహుళ వార్ హెడ్లను మోహరించే భారతదేశ సామర్థ్యాన్ని ఈ పరీక్ష చూపిస్తుంది. సిస్టమ్ స్వదేశీ ఏవియానిక్స్ మరియు అధిక ఖచ్చితమైన సెన్సార్ ప్యాకేజీలతో అమర్చబడి ఉంటుంది. ఇది ఖచ్చితమైన రీఎంట్రీ వాహన లక్ష్యాన్ని నిర్ధారిస్తోంది. ఒడిశాలోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ద్వీపంలో నిర్వహించిన ఈ పరీక్ష రక్షణలో భారతదేశం యొక్క అభివృద్ధి చెందుతున్న సాంకేతిక నైపుణ్యాన్ని ప్రదర్శించింది. డిఆర్డీఓ మిషన్ యొక్క విజయాన్ని ధృవీకరించింది. టెలిమెట్రీ మరియు రాడార్ స్టేషన్లు రూపొందించిన పారామితులకు అనుగుణంగా బహుళ రీఎంట్రీ వాహనాలను పర్యవేక్షిస్తాయి. తాజా పరీక్ష ఒకే క్షిపణి వివిధ ప్రదేశాలలో బహుళ వార్ హెడ్లను మోహరించగలదని నిర్ధారిస్తోంది. యుఎస్, యూకే, రష్యా, చైనా మరియు ఫ్రాన్స్లు కూడా బహుళ స్వతంత్ర లక్ష్యంగా చేసుకోగల వార్ హెడ్లను మోసుకెళ్లగల క్షిపణులను కలిగి ఉన్నాయి. Multiple independently targetable re entry vehicle సాంకేతికతతో స్వదేశీయంగా అభివృద్ధి చేసిన అగ్ని 5 క్షిపణిని భారతదేశం చేసిన మొట్టమొదటి ఫ్లైట్ టెస్ట్ మిషన్ దివ్యాస్త్రాన్ని ప్రధాని నరేంద్ర మోదీ సోమవారం ప్రశంసించారు. మిషన్ దివ్యాస్త్ర కోసం డిఆర్డీఓ శాస్త్రవేత్తలు multiple independently targetable re entry vehicle సాంకేతికతతో స్వదేశీయంగా అభివృద్ధి చేసిన అగ్ని 5 క్షిపణి యొక్క మొదటి విమాన పరీక్ష. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, హోంమంత్రి అమిత్ షా సహా పలువురు మంత్రులు డిఆర్డీఓ శాస్త్రవేత్తలను ప్రశంసించారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.